విశాఖ జిల్లా గాజువాక దుర్గానగర్లో భగీరథ మహర్షి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈ రోజు భగీరథ జయంతి ఉత్సవాలు నిర్వహించే ప్రాంగణాన్ని ఆయన పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారం భగీరథ మహర్షి జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొంటున్నారని తెలిపారు. దుర్గానగర్ ప్రాంగణంలో భగీరథ పార్క్ ఏర్పాటు చేసి భగీరథ మహర్షి విగ్రహాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ పార్కును అందరికీ ఉపయోగపడేలాగా కళావేదిక ఏర్పాటు చేయడంతో పాటుగా పిల్లలకి అటవిడుపు ఉండేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నగర సంఘం నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సగర సంఘం యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని మరి రేపు అనగా నాలుగు నాలుగో తారీఖున నాలుగు ఐదు రెండు ఇరవై ఇరవై ఐదు భగీరథ జయంతి స్టేట్ ఫంక్షన్గా చేయాలని వాళ్ళు నిర్ణయించారు. దానికి మరి బీసీ శాఖ మార్చులు శ్రీమతి సబితమ్మ గారు రాబోతున్నారు. అలాగే జిల్లా కలెక్టర్ గారు, స్పెషల్ సెక్రటరీ గారు వీళ్ళందరూ కూడా రేపు వచ్చి ఇక్కడ ఘనంగా భగీరథ జయంతి చేయడానికి నిర్ణయించాం. అలాగే ఈ బొమ్మని ఏదైతే భగీరథ ఒక విగ్రహం ఉందో ఆ విగ్రహాన్ని మేము రెండు వేల పదిహేడులో పెట్టడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. కానీ మళ్ళీ మేము అధికారంకి వచ్చిన తర్వాత ఇక్కడ పార్కు నిర్మాణం చేసి బొమ్మకి ఏదైతే విగ్రహం ఉందో విగ్రహాన్ని కొంచెం హైట్ చేసి ఇది ఒక మంచి పార్క్ గ్రీనరీతో పాటు చేయాలని ఒక ఆలోచన రావడం జరిగింది. కానీ భవిష్యత్తులో కూడా ప్రతి ఏడాది ఇక్కడ ఘనంగా మేము భగీరథ జయంతి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కూడా సమ సమాజం స్థాపించాలి, రాజకీయ అవకాశ అవకాశాలు ప్రతి ఒక్క వెనకబడినటువంటి కులానికి ఇవ్వాలి అన్న ఒక ఆలోచనతోనే వా ఈ వెనకబడినటువంటి కులాల యొక్క ప్రాధాన్యతను గుర్తించే ఈ కార్యక్రమం చేస్తున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రేపు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడపాలని సంఘ సంఘం పెద్దలందరికీ కూడా, ఇందులో ఈరోజు కూడా చాలా ఆహర్నిశలు జీఎంసీ అధికారులు, అలాగే ఈడీ బీసీ కార్పొరేషన్ వారు, వాళ్ళతో పాటు సగర సంఘం పెద్దలందరూ కూడా, స్థానిక కార్పొరేటర్ రాజా రాజన్ రామారావు గారు కావచ్చు, మా కనకారావు గారు కావచ్చు, లేకపోతే శంకర్రావు గారు కావచ్చు, అలాగే మా నూకరాజు గారు, అలాగే జిల్లా బాడీ ప్రెసిడెంట్ గారు దేవుడు గారు, మా తాతారావు గారు, వీళ్ళందరూ కూడా, మా లోవా గోవింద్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆర్ఎన్ఎస్లో కష్టపడుతున్నారు. అప్పలనాయుడు గారు, మా దొరణాదుల అప్పలనాయుడు గారు. కానీ రేపు ఖచ్చితంగా మేము వెనకబడినటువంటి కులాలకి రాజకీయ ప్రాధాన్యత కల్పించేటట్టుగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం.
డెబ్బై ఒకటో వార్డు పరిధిలో దుర్గానగర్ ప్రాంతంలో భగీరథుడు అనే విగ్రహాన్ని రెండు వేల పదిహేడులో ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఇది జిఎంసీకి సంబంధించిన స్టీల్ ప్లాంట్కి సంబంధించిన స్థలం కనుక కొన్ని అభ్యంతరాలు అప్పుడు జరిగాయి. అప్పుడు పల్లా శ్రీను గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు దీనికోసం అధికారులందరితో మాట్లాడి ఒక కొలికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది, మళ్ళీ ఆ ప్రక్రియ ఆగిపోయింది. తర్వాత ప్రభుత్వంలో కూడా దీనికోసం గత శాసనసభ్యులు, నేను కార్పొరేటర్గా మరి దీన్ని పాస్ చేయడం జరిగింది. కాకపోతే మళ్ళీ కొన్ని అభ్యంతరాలు పెట్టడం వల్ల కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. మొన్న లాస్ట్ కౌన్సిల్లోనే నేను మాట్లాడి పెండింగ్లో ఉన్న వర్క్లు అన్నిటి గురించి మాట్లాడినప్పుడు దీన్ని ఇమీడియట్గా చెయ్యాలనేసి చెప్పడం, అలాగే మళ్ళీ ఎమ్మెల్యేగా పల్లా శ్రీను గారు అయ్యారు కనుక ఆయన నోటీసులో పెడితే వెంటనే ఆయన కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది కమిషనర్ గారికి. ఇది ఎలాగ చెయ్యాలని మేమైతే అనుకున్నాం. ఈ లోపల స్టేట్ వైజ్గా భగీరథుడి జయంతి కార్యక్రమం మే నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా చెయ్యాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కనుక మరి ఇది అది ఒకేసారిగా మనం ఈ ప్రాంతానికి ఒక పార్కుని ఈరోజు పిల్లలు సాయంత్రం అయితే వృద్ధులు కూడా కూర్చోవాలంటే ఒక వేదికలే లేవు. ఇక్కడ పార్కుని తయారు చేస్తే అందరు కూడా ఈ రౌండ్ సర్కిల్ వాకర్ ట్రాక్ ఒకటి తయారు చేసి పచ్చని గ్రీన్ గ్రీన్ వెన్స్ అంతా నిర్మాణం చేసి ఇక్కడున్న ప్రజలందరికీ ఆహ్లాదకరంగా సాయంత్రం పూట వచ్చి పార్కులో కూర్చోవడానికి అవకాశం కల్పించాలనేసి గౌరవ శాసనసభ్యులు ప్రత్యేకంగా ఈ డిజైన్ అన్నది మన గౌరవ శాసనసభ్యులు తీసుకొని ఆయన డైరెక్షన్లోనే అధికారులకు అందరికి కూడా ఇలాగా రూపురేఖలు మారిందంటే ఇదంతా కూడా మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారికే దక్కుతుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కార్పొరేటర్గా నేను కూడా పూర్తిగా దీని మీద ఫైట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి నోటీస్కి పట్టుకెళ్ళి మా ఇద్దరం చేయడం జరిగింది. అనుకున్న టైంలోనూ అధికారులందరూ కూడా ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా మంత్రివర్యులు అందరూ కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి, ఒక చీఫ్ సెక్రటరీ కూడా మరి విజయవాడ నుండి పెద్దలందరూ వస్తున్నారు కనుక ప్రతిష్టాత్మక ఈ యొక్క కార్యక్రమం చేయాలని అందరూ కూడా తీసుకోవడం, అధికారులు అందరూ తీసుకోవడం, దానికి ఈ సాగర్ సంఘం సభ్యులందరూ కూడా మరి ఈ ప్రాంతంలోనే కాకుండా మరి చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో అందరు నాయకులు కూడా వచ్చి ఈ వారం రోజులు కూడా మరి ఇక్కడ నిరంతరం ఎండలో ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా పరిశీలించి దానికి ఏదైనా డైరెక్షన్ ఇవ్వాలన్నా చెయ్యాలని అధికారులతో ఎప్పటికప్పుడు అప్రమత్తమై మాట్లాడడం, శాసనసభ్యులు కానీ ఏమైనా ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందంటే మరి ఆయన ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు. నేను కూడా అందుబాటులో ఉండి నేను కూడా రెండు మూడు సార్లు వచ్చి నేను కూడా చూసి వెళ్ళడం జరుగుతుంది. మరి తప్పనిసరిగా కొలిక్కి వచ్చి రేపు కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా చేయాలని, జయప్రదం చేయాలని ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రేపు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ సరణ్యం అంతా కూడా ఒక మార్క్ చేసి కాంపౌండ్ వాల్ అనేది పగడబందీగా నిర్మాణం చేయడం జరుగుతుంది. అందులో ఇంకా ఈ యొక్క గ్రీన్ వెన్స్ కూడా చెట్లన్నీ కూడా తెచ్చివ్వడం ఉంచడం జరిగింది. దీనిలో ఎన్ని బల్లలు పడతాయి, వాటర్ ఫాల్స్ ఏం పెట్టాలి, ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ చేయాలి. అలాగే కళా వేదిక కూడా ఇక్కడ ఓపెన్ ఆడిటోరియం అంటే ఒక స్టేజ్ పెట్టి రెండు రూములు కూడా ఉంటాయి. అంటే చిన్న చిన్న మ్యారేజ్లు కానీ, చిన్న చిన్న ఫంక్షన్లు కానీ, బర్త్డేలు కానీ, మెచ్యూర్ ఫంక్షన్లు కానీ అవి కూడా చేసుకునే అవకాశం కల్పించాలని ఇందాకే శాసనసభ్యులు సిఈ గారికి ఆర్డర్ వేయడం జరిగింది. మరి తప్పనిసరిగా ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆయన తీసుకొచ్చి ఎస్టిమేషన్ అన్ని అన్ని రంగులు కలిపి ఎస్టిమేషన్ తయారు చేసి ఆ వర్క్ కూడా తొందరలోనే అయ్యేటట్టుగా కార్పొరేటర్గా నేను మా ఎమ్మెల్యే గారి నోటీస్ తీసుకెళ్ళి ఆయన సహకారంతో తొందరలోనే అవన్నీ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భం మీకు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు పది గంటలకి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గాజువాక నియోజకవర్గం జీవీఎంసీ పరిధి డెబ్బై ఒకటో వార్డు దుర్గానగర్లో మరి సాగర సంఘం సగర సంఘం భారీ స్థాయిలో ఇక్కడ రెండు వందల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. మరి దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈ విగ్రహం ఇక్కడ పెట్టి కార్యక్రమం చేయాలనే అభిప్రాయంతో ఇక్కడ సంఘం నాయకులందరూ చాలా కృషి చేసి ఆ రోజుల్లోనే విగ్రహం అది ఏర్పాటు చేశారు. కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన ఇటు జీవీఎంసీ కానీ అటు స్టీల్ ప్లాంట్ కానీ కొన్ని అభ్యంతరాలు తీసుకురావడం వలన కొద్ది ఇబ్బంది జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీ ఆధ్వర్యంలో ఈ బీసీలకి అభివృద్ధి చేయాలని ఇటీవల ఫిషర్మ్యాన్కి మరి శ్రీకాకుళంలో మరి ఆ పెన్షన్ విషయంలో పదివేల నుంచి ఇరవై వేలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అది అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో ఓపెన్ అయింది. ఈరోజు సగర సంఘం మరి చాలామంది ఉత్తరాంధ్రలో అనేక వేల మంది లక్షల మంది ఉన్నా సగర సంఘం కానీ ఇతర బీసీలు కానీ అందరూ విజయవాడ, గుంటూరు, అటు మంగళగిరి సైడే మరి ఈ పోస్టులు తీసుకోవడం కానీ ఇక్కడ ఉన్న సగర సంఘం లీడర్స్కి నాయకత్వం బాధ్యత అప్పచెప్పకపోవడం వల్ల చాలా అన్యాయం జరుగుతుంది వీళ్ళకి అన్ని రకాలుగా. అందు గురించి ఉత్తరాంధ్రలో ఉన్న సగరుల్ని, బీసీలని కూడా గౌరవించాలనే అభిప్రాయంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ డెబ్బై ఒకటో వార్డు దుర్గానగర్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్ వీళ్ళందరూ. ఈ రోజు అన్ని ప్రభుత్వాలు కూడా బీసీలకి సముచితమైన స్థానం ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా ఉత్తరాంధ్రలో ఉన్న ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మరి ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలే కానీ ఆ అసెంబ్లీ కానీ పార్లమెంట్ కాలు పెట్టలేని క్యాస్టులు బోర్డు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్న లక్షల మంది సగర సంఘాలు కూడా రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని చెప్పి చెప్పేసి రేపు నాలుగో తారీఖున ఉపయోగ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, సగర సంఘం పెద్దలు, అలాగే మంత్రులు, మరి బీసీ నాయకులు, బీసీ కార్పొరేషన్ నుంచి కమిషనర్, మరి జోనల్ కమిషనర్ గారు అందరూ హాజరయ్యే కార్యక్రమం జయప్రదం చేయాలని, అలాగే ఈ పారిశ్రామిక ప్రాంతంలో సగర సంఘం మరి కాలనీస్ అన్ని కూడా రేపు వచ్చి కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి, అలాగే బీసీలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం, ఇది బీసీ ప్రోగ్రామ్. ఇది భగీరథుడు అంటే ఏదో సగర సంఘం వాళ్ళ దేవుడో లేకపోతే లేకపోతే ఇంకో బీసీ కదా, అందరికీ అందరికీ ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా ఈ భగీరథుడు అంటే అపర భగీరథుడు అతను గంగా భవాని ఇది. అందు గురించి ఆ స్వామిని అందరూ గౌరవించి కార్యక్రమం జయప్రదం చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.